బుధవారం ఉదయం స్థానిక కన్యక పరమేశ్వరి ఆలయాన్ని సందర్శించి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు. అంతకుముందు జరిగిన కార్యక్రమంలో ఆలయ పూజారులు మంగళ వాయిద్యాల మధ్య వరివట్టం కట్టి పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా తుమ్మల నాగేశ్వరరావు భక్తులను ఉద్దేశించి మాట్లాడుతూ దేవి శరన్నవరాత్రుల సందర్భంగా అందరినీ అమ్మవారు చల్లగా చూడాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు రావురి సైదా, చావ నారాయణరావు, కమర్తపు మురళి, ఆళ్ల అంజిరెడ్డి, నల్లమల ఆనంద్, కొదుమూరి మధుసూదన్, వెన్న పండు, బూర్లే లక్ష్మీనారాయణ, బాణాల లక్ష్మణ్, కొప్పెర ఉపేందర్, ఎలనాటి కోటేశ్వరరావు, నల్లమితు లక్ష్మయ్య తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరూ సుఖ సంతోషాలతోటి, పాడి పంటలతోటి విజయవంతంగా వాళ్ళ యొక్క కుటుంబాలు సుఖ సంతోషాలతో ఉండాలని నాకు ఆ తల్లి దీవెనలు ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేసి ఈ ప్రజల అవసరాలు తీర్చేటటువంటి శక్తిని, సామర్థ్యాన్ని ఆ తల్లి నాకు ప్రసాదించాలని, తద్వారా మన జిల్లా కాకుండా, మన రాష్ట్రం కాకుండా మన దేశ భవిష్యత్తు కూడా ప్రపంచవ్యాప్తంగా ముందు ఉండాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ తల్లి అందరినీ దీవించమని చెప్పి ప్రార్థిస్తూ సెలవు.